ఒకసారి ఇక్కడ.
అలాగే చింత రమ్య, పేరు పిలిచిన వాళ్ళు తొందర రావాలి. అలేఖ్య, చింత అన్నసూర్య, సిలువేరి శాంత, కనికరపు సరోజ, మామిడిపల్లి జల, విత్తనాల దుర్గ, విత్తనాల సుమిత్ర, చింత లత,
కొంచెం వాడకట్లు అందరూ చెప్పుకుంటారు.
వేముల మమత, వేముల అమృత, చింత లలిత, గర్వందుల హరిణి, వేముల లక్ష్మి, చింత లత,
లక్ష్మి.
పర్ల మహాదేవి,
ఏం చదువుతున్నావు?
మామిడిపల్లి లక్ష్మి,
పేరేంటి?
సంగ లక్ష్మి, సంద లక్ష్మి, చింత లత, నిత్యమ లక్ష్మి, చింత లలిత, చింత సరోజన,
పిఎం విశ్వకర్మ పెట్టుకున్నావా?
సూరవేణి లత,
మేడం దాని గురించి కొంచెం అవగాహన చెప్పండి.
సూరవేణి స్రవంతి, పోతు వసంత, చింత సంగీత, చింత లాస్య,
వచ్చిందా?
కొత్తపల్లి లక్ష్మి, పోతు విజయ, పోతు పల్లవి, నగురు స్వప్న, నగురు రజని, మామిడి లావణ్య.
చూసుకోండి.
ఇంకా ఉన్నవారు పేరు రాని వాళ్ళు కూడా అందరూ కలిసి బీజేపీ పార్టీలోకి రావాల్సిందిగా కోరుకుంటూ మరి మీ అందరి 14, 15 వాడ శంకులపల్లి,
అందరు పిలిచిన ముందు వెళ్ళిపోయింది అంతే.
వాడకట్టు మంచిగా చూసుకోండి.
ముద్దం రావని ఉంటాడు.
హనుమాన్వాడ, శంకులపల్లి.
చూసుకోండి. వాడకట్టు ఏదున్నా మేము ఉంటాము.
Jagtial 14 మరియు 15 వార్డుల నుంచి మన సోదరిమణి చింత జ్యోతి గారి ఆధ్వర్యంలో ఒక 40 మంది మహిళా సోదరిమణులు బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. బీజేపీ పార్టీ అంటేనే మేము ఎప్పుడు చెప్తా ఉంటాము, ఒక కుటుంబం, మా కుటుంబంలోకి రావడం జరిగింది. మీ అందరికీ కూడా మా అందరి పక్షాన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పట్టణ అధ్యక్షులు రామగోపాల్ గారు, అదేవిధంగా పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు మమత గారు, కార్యదర్శి గారు రాజు గారు, కిసాన్ మోర్చా అధ్యక్షుడు రాము గారు, అదేవిధంగా మా నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారందరి పక్షాన మీ అందరికీ కూడా హార్దిక స్వాగతం పలుకుతున్నాం. మీ అందరికీ కూడా స్వాగతం బీజేపీ కుటుంబంలోకి. మీ అందరి సహాయ సహకారాలతో మన బీజేపీ పార్టీని, మన కుటుంబాన్ని మరింత బలోపేతం చేద్దాం Jagtial పట్టణంలో. గౌరవనీయులు మోదీ గారు, మన ప్రధానమంత్రి వర్యులు ఎన్నో రకాల సంక్షేమ పథకాలు మహిళలందరికీ కూడా అందించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు వచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో మేము ఉజ్వల ఆల్రెడీ మనది వస్తుంది, మేమేదో సిలిండర్కి సబ్సిడీ ఇస్తామని ఇప్పుడు అంటున్నారు. వాళ్ళు ఇచ్చేది కూడా మన సబ్సిడీకి ఓనే, అందులో మనది కూడా ఉంటుంది ఉజ్వలది, మనది ఎప్పటి నుంచో ఇస్తున్నారు నరేంద్ర మోదీ గారు. ఇది మాత్రమే కాకుండా సుకన్య యోజన పథకం అని ఆడపిల్ల పుట్టిన తర్వాతనే అమ్మాయి పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయించవచ్చు. 2 లక్షల రూపాయలు వస్తాయి అమ్మాయి పెద్ద అయిన తర్వాత. అమ్మాయి పెళ్ళికైనా దేనికైనా చదువుకైనా మనం ఉపయోగించుకోవచ్చు. ఇట్లా ప్రతి ఒక్క పథకం మహిళలకు అనుకుంటూ, టాయిలెట్లు కానివ్వండి, ఇంట్లో మేము టాయిలెట్లు కట్టుకుంటున్నామంటే అప్లై చేస్తే టాయిలెట్ల నిర్మాణం కానివ్వండి, అంటే ఆడపిల్లలకు ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం, అట్లా టాయిలెట్ల విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా రకాలుగా మనకు అందించడం జరుగుతుంది. మొన్నటికి మొన్న వచ్చినటువంటి విశ్వకర్మ యోజన, మా వదినమ్మ మంచిగా గుర్తు చేస్తున్నారు. విశ్వకర్మ యోజన 18 రకాల చేతి వృత్తుల పని చేసేవాళ్ళు. ఇందాక చెల్లెమ్మ చెప్పింది నేను స్టిచ్చింగ్ చేస్తా అని. తను ఒకవేళ విశ్వకర్మ యోజనలో కనుక అప్లై చేస్తుంటే తనకి ఉచితంగా కుట్టు మిషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ట్రైనింగ్ అయిన ప్రతిరోజు ట్రైనింగ్ ఇస్తారు, మంచిగా నిపుణులు వచ్చి ట్రైనింగ్ అయిన ప్రతిరోజు 500 రూపాయల స్టైఫండ్ ఇస్తారు, కుట్టు మిషన్ వస్తుంది, రుణం వస్తుంది. ఫస్ట్ 1,00,000 వస్తుంది, తర్వాత 2 లక్షలు వస్తుంది, ఇంకా మళ్ళీ కట్టుకుంటే ఇంకెక్కువ రుణం వస్తుంది, వడ్డీ లేకుండా అందులో సబ్సిడీ రుణాలు ఉంటాయి. ఇట్లా చాలా రకాలుగా కూడా ఉపయోగాలు ఉన్నాయి. మరి ఉచిత రేషన్ బియ్యం కానీ మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా ఈ సంవత్సరాలు మొన్న కరోనా నుంచి ఇప్పటి వరకు ఇచ్చింది, ఇంకా ఈ సంవత్సరాలు కూడా ఇస్తారు.
ఏ తింటున్నామమ్మ బియ్యం.
అదేవిధంగా వ్యాక్సిన్లు కానివ్వండి, వ్యాక్సిన్లు కూడా ఇట్లా ప్రతి ఒక్క పథకం. ఇప్పుడు వీళ్ళు వచ్చి మేము అవి కడుతున్నాం ఇవి కడుతున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లులని ఆయన ఇట్లా చేసిండు. అందులో ఉన్నది మళ్ళీ మన ఫండే, నరేంద్ర మోదీ గారు ఇచ్చిన ఫండే. ఇప్పుడు వచ్చి ఇందిరమ్మ ఇల్లులు అంటుండు కానీ ఆయన మొత్తం ఆయన ప్రభుత్వమే ఇస్తుందా? కాదు, అందులో మన నరేంద్ర మోదీ ఇచ్చే డబ్బులు కూడా ఉంటాయి.
మనం ఇల్లు కట్టుకోవడానికి నరేంద్ర మోదీ గారు డబ్బులు కూడా ఇస్తున్నారు పిఎం ఆవాస్ యోజన కింద, ఆ డబ్బులు కూడా ఉంటాయి. ఇక మరొక విషయం, మొన్నటికి మొన్న భారత్ ఆట అంటే గోధుమ పిండి, గోధుమ పిండి 27 రూపాయల 50 పైసలకే కేజీ గోధుమ పిండి ఇస్తున్నారు. మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు, వస్తుంది. మంచి రైస్ ఒకటి తొందరలోనే స్టార్ట్ అవుతుంది. ఎంపీ గారితో మాట్లాడిన భారత్ రైస్ అని 29 రూపాయలకి మంచి ప్యాకెట్లు ఉన్న మంచి సీల్ చేసిన రైస్ సన్న బియ్యం అది కూడా వస్తుంది. భారత్ దాల్ అని 60 రూపాయలకి కేజీ శనగపప్పు అది కూడా వస్తుంది. ఇట్లాంటి మంచి మంచి పథకాలు మన కోసమని చేసిండు. అంటే అవి తక్కువగా వస్తున్నాయి అని కాదు, మనం కట్టే డబ్బులు అక్కడ నరేంద్ర మోదీ సర్కార్ వాళ్ళకి కట్టుకుంటాడు, మనకు తక్కువ రేటుకి ఇస్తాడు అన్నట్టు.
సరే.
ఇప్పుడు గోధుమ పిండి ఎంత ఉందా బయట?
60 రూపాయలు.
50-60 రూపాయలు ఉంది, 50-60 రూపాయలు ఉంది. కానీ 27 రూపాయలకే గోధుమ పిండి మంచిగా ఉంటుంది మళ్ళీ. ఎందుకంటే అందరం ఒక పూట చపాతీలు తింటున్నారు ఇప్పుడు, అందరికీ అది అలవాటు అయిపోయింది, బాగా వాడుతున్నాం. అట్లా ప్రతి ఒక్కటి ప్రయోజనం కలిగించేదే ఉంది. అంతెందుకు మన మహిళా సంఘాలలో వీధి వ్యాపారస్తుల రుణాలు వచ్చినాయి, నరేంద్ర మోదీ సర్కార్ ఇచ్చిన రుణాలు, ముద్రా రుణాలు వచ్చినాయి, అవి నరేంద్ర మోదీ సర్కార్ ఇచ్చినాయి. చాలా మందికి ఇక్కడ తెలియనివ్వలే, ఇప్పియనియలే. కానీ నేను చాలా మటుకు నేను CHAIRMAN ఉన్నప్పుడు ఇప్పించినాం, చాలా మటుకు ఇక్కడ ఇప్పించినాము వడ్డీ లేకుండా.
తెల్వదు. తెలవలేదు మాకు.
అది 10,000 ఫస్ట్ 10,000, 20,000, 50,000, ఇప్పుడు 1,00,000 రూపాయలు వస్తున్నాయి వడ్డీ లేకుండా.
మాకు అట్లాంటివి ఏవి తెలియదు మేడం.
చాలా మటుకు తెలియనివ్వలే, నేను కొంతమందికి ఇప్పించిన.
స్ట్రీట్ వెండర్ లోన్ అని వచ్చింది.
ఇక్కడ మధ్యలో Street vendor loans, street vendors loans అది మీకు తెలుసు కదా, స్ట్రీట్ వెండర్ లోన్స్ వచ్చినాయి, అందరు తీసుకున్నారు.
okay.
హ్మ్.
అవి అక్కడ నరేంద్ర మోదీ సర్కార్ ఇచ్చేది, నరేంద్ర మోదీ సర్కార్ ఇచ్చే లోన్లే చాలా మటుకు ఇక్కడ తెలియనియలే. ఇట్లా ముద్రా రుణాలని. అంతెందుకు ఇప్పుడు వచ్చే ఆర్పీల కోసం జీతాలు వస్తలేవని వీళ్ళు కొట్లాడుతున్నారు కదా, అది కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంకి ఇచ్చేసింది, వీళ్ళు ఇత్తలేరు వాళ్ళకంతే. అట్లా మనకంటూ సపరేట్గా మహిళలకు రుణాలను ఇచ్చిండ్రు, మహిళా సంఘాలకి. ఇట్లా ప్రతి ఒక్క సంక్షేమ పథకం, ఇప్పుడు రోడ్లు మోర్లు అన్ని డబ్బులు కూడా అక్కడి నుంచి వచ్చేవి 80%కు పైగా. ఇట్లా ప్రతి ఒక్కటి వస్తుందమ్మా.
సరే మేడం, మాకైతే రోడ్డు లేదు, మోరు లేకుంటూనే ఉంది.
మీ అందరి సహకారం ఉండాలి. మీ అందరి సహకారం ఉంటే ఇప్పుడు అరవింద్ అన్న గారు మళ్ళీ ఎంపీగా నిల్చుంటున్నారు, మొన్ననే టికెట్ కూడా కన్ఫర్మ్ చేసిండ్రు.
హ్మ్.
ఈసారి అరవింద్ అన్న గారు గెలిస్తే మాత్రం కేంద్ర మంత్రి అవుతారు. కేంద్ర మంత్రి అయితే మనకి ఎన్నో రకాల లాభం జరుగుతుంది. ఎందుకంటే దేశంలో వచ్చేది మోదీ గారే. మరి ఇక్కడ కూడా కావాలనే మనం గెలిపించుకుంటే, అరవింద్ అన్ననే గెలిపించుకుంటే మనకి ఇంత లాభం. మీకు ఎట్లా మిమ్మల్ని చూసుకోవడానికి మేము ఉన్నాం,
మేము సర్వే చేసినాం, ప్రచారం చేసినాం.
సరే.
మీకు ఏది ఉన్నా కూడా మేము ఉంటాం. మీ ఆడబిడ్డలు అందరి ఆశీర్వాదమే కావాలి. నేను కూడా ఆడబిడ్డనే, నా ధైర్యం కోసం మీరు అందరు వచ్చిండ్రు, సంతోషం, ధన్యవాదాలు మీ అందరికీ కూడా.
చిన్న రిక్వెస్ట్ మేడం.
మరి సందర్భంగా ఈ ఆడబిడ్డ BOGASRAVANIకి అండగా ఉంటాం. మన JAGTIAL పట్టణంలో బీజేపీ పార్టీ బలోపేతానికి మేము సైతం అంటూ ముందుకు నడిచి వచ్చినటువంటి మా మహిళా సోదరిమణులకు మరొక్కసారి బీజేపీ కుటుంబంలోకి స్వాగతం తెలుపుతూ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్. జై శ్రీరామ్.